చాలా బాధపడ్డాను నేను, చాలా చాలా బాధపడ్డాను. ఎటు వెళ్ళిపోతుంది మన క్రైస్తవ సమాజం? ఆ డ్రెస్సింగ్ ఏంటండి అసలు? దయచేసి సేవకులు మందిరాల్లో చెప్పాలండి, మీ వస్త్రధారణ బాగుండాలి, నిండుగా రావాలమ్మా, ముసుగేసుకోవాలి, మీ వల్ల పక్కన వాళ్ళు ఇబ్బంది పడకూడదని సేవకులు ఖచ్చితంగా ప్రతి ఆదివారం చెప్పాలి. ఇలా అయితే చాలా కష్టమైపోతుంది ముందు ముందు వాళ్ళకి. అసలు నాకు చాలా అసహ్యం వేసింది నిన్న ఒకళ్ళు చూస్తే. చాలామంది 90% పైనే నిండుగా వస్తున్నారు. ఆ కొద్దిగా వచ్చేవాళ్ళు, ఆ కొద్దిగా వచ్చే ఒకళ్ళిద్దరి వల్ల మొత్తం చెడిపోతారు. వాళ్ళు వేసుకొచ్చారు, అందరూ ఏమనలేదు, మనం కూడా వేసుకుంటే తప్పేంటి అని ఇంకొకరు మొదలు పెడతారు, అక్కడి నుంచి ఇంకొకరు మొదలు పెడతారు, ఇలా అయిపోతుంది. ఇంకా సేవకులు ఖచ్చితంగా ఈ విషయంలో శ్రద్ధ తీసుకుని చెప్పాలండి.